నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ స్థానిక కలెక్టరేట్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలకు, ఉద్యోగులకు మరియు అధికారుల దాహార్తి తీర్చడం కోసం ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని కరీంనగర్ జిల్లా టీఎన్జీవోల సంఘం శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఉచిత మజ్జిగ పంపిణీ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ టీఎన్జీవోల సంఘం నాయకులు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు చాలా అభినందనీయమని కొనియాడారు.
కిందికి వెళ్ళాలి, పక్కెళ్ళాలి. ప్లాస్టిక్ గ్లాస్ తెచ్చుకో.
వేసవి కాలం సందర్భంగా మండుతున్న ఎండలకు ప్రజల గొంతులు తడియారిపోతున్న సందర్భంలో ప్రతి సోమవారం ప్రజావాణికి సుదూర ప్రాంతాల నుంచి వస్తున్న పేద ప్రజల దాహార్తిని తీర్చడం కోసం ఈరోజు టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని గౌరవ జిల్లా కలెక్టర్ గారు ప్రారంభించడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రజలకు సేవ చేయడం మా కర్తవ్యంగా భావిస్తున్నాం. గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చేయడం కోసము మా అందరినీ ప్రోత్సహిస్తున్నందుకు గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.